ఎడార్లో సెలయర్లు జనవరి పంతొమ్మిదవ తారీఖు వారు విసుగక నిత్యము ప్రార్థన చేయి లోకసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం చీమ దగ్గరికి వెళ్ళండి తామెర్లిన్ ఒక సంఘటనను తన స్నేహితులకు ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు ఒకసారి నేను శత్రువు తరుముతూ ఉంటే పారిపోతూ ఒక పాడు పడిన భవనంలో తలదార్చుకున్నాను అక్కడ కూర్చొని చాలా గంటలు గడిపాను నా నికృష్ట స్థితిని గురించి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా ఉండాలని అక్కడ పాకుతున్న ఒక చీమను గమనిస్తూ కూర్చున్నాను అది తనకంటే పెద్దదిగా ఉన్న ఒక గోధుమ గింజను మోసుకుంటూ ఒక గోడ ఎక్కుతున్నది గమ్యం చేరడానికి అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసిందో పెట్టాను ఆ గింజ అరవై తొమ్మిది సార్లు పడిపోయింది అయినా చీమ తన ప్రయత్నాన్ని మానలేదు డెబ్బది ఐదవసారి ఆ గింజతో సహా గోడను ఎక్కగలిగిందా చీమ ఆ క్షణంలో ఆ దృశ్యం నాకు ధైర్యాన్ని ఇచ్చింది ఆ పాఠాన్ని నేను ఎప్పుడు మర్చిపోను గతంలో ప్రార్థనకి ప్రార్థనలకి జవాబు రాలేదన్న కారణం చేత సోమరితనంగా యథాలాపంగా చేసే ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన కాదు ప్రార్థనలకి జవాబు చ ఇంతవరకు రాలేదంటే ఆ జవాబు అతి సమీపంగా ఉందన్నమాట ఇలా అనుకొని చేసేదే నిజమైన ప్రార్థన మొదటి నుండి చివరి దాకా మనం యేసు ప్రభువు ఉదాహరణలను పాఠాలుగా తీసుకోవాలి దీర్ఘ శాంతంతో చేయని ప్రార్థన నివేదనను పట్టువదలకు మరి వినిపించని ప్రార్థన చేసిన కొద్ది బలంగా చేస్తూ వెళ్ళని ప్రార్థన ఫలితాలను సంపాదించే ప్రార్థన కాదని యేసు ప్రభు చూపిన ఆదర్శం మనకు బోధిస్తుంది సంగీతం విద్వాంసుడు రూబెన్ స్టీవెన్ ఒకసారి అన్నాడు సంగీత సాధనను నేను ఒక రోజు నిర్లక్ష్యం చేస్తే ఆ లోపం నాకు తెలిసిపోతుంది రెండు రోజులు నిర్లక్ష్యం చేస్తే నా స్నేహితులకి తెలిసిపోతుంది మూడు రోజులు మూడు మూడు రోజులు నిర్లక్ష్యం చేస్తే నా కచేరీకి హాజరైన వాళ్ళకి తెలిసిపోతుంది ఇది చాలా పాత సిద్ధాంతమే సాధన మనిషికి నైపుణ్యాన్ని సంపాదించి పెడుతుంది మనం నమ్మకంలోను ప్రార్థనలోను దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలోనూ ఎడతెగక ఉండాలి ఏ కళలోనైనా ఒక కళాకారుడు సాధన అనుకోండి ఏమవుతుందో మనకి తెలుసు ఇదే సూత్రాన్ని ఇదే సామాన్య జ్ఞానాన్ని మన ఆధ్యాత్మిక జీవితంలో అనుదినం అవలంబిస్తే మనము సర్వశ్రేష్ఠని సంచరించుకోగలం డేవిడ్ లివింగ్స్టన్ ఆశయం ఇది నా గమ్యాన్ని చేరేదాకా అనుకున్న దాన్ని సాధించేదాకా ఆగిపోకూడదని నా దృఢ నిర్ణయం తడబాటు లేని నిశ్చయంతో దేవునిపై విశ్వాసంతో ఆయన విజయాలు సాధించాడు ఆమె